హాయ్ లైఫ్ శారీ పడిందండి. అట్లా మూడు తీసుకున్నానండి. మూడు తీసుకున్నా. ఈ కలర్స్ బాగున్నాయని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇంకోటి మామూలు చీర అండి. ఇది కూడా మాకు ఫెస్టివల్ ఉంది, ఫెస్టివల్కు కట్టుకోవాలని తీసుకున్నామండి sarees. మీకు నచ్చినాయి, మాకు నచ్చినాయి, మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మా వీడియో చూస్తుండండి, మాకు లైక్ చేయండి మా ఛానల్ని. మీకు ఇంకా మంచి.
Hi, welcome to middle class life style. మా మమ్మీ sarees తీసుకుంది మూడు. ఒక్కొక్క కాటన్ శారీ వచ్చేసి 600 పడింది అనమాట. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తుంది మా మమ్మీ మొత్తము. చాలా బాగుంది. ఆ కలర్ కూడా చాలా బాగుంది. మధ్యలో ఫ్లవర్స్ వచ్చి కాటన్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరూ కాటన్ శారీస్ అందరూ వేసుకుంటారు కాబట్టి సమ్మర్లో మనము కాటనే వేసుకోవాలి అనమాట. ఎందుకంటే ఎండవేడి అనేది ఎక్కువ తగలకుండా కాటన్ శారీస్ తీసుకుంది అనమాట. చూడండి, ఈ కలర్ బాగుంది కదా కాంబినేషన్. ఈ కలరు, ఈ కలర్ ఒకటి, ఇంకొక కలర్ వచ్చేసి మెంతి కలరు. ఇది కూడా చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషను. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అది బ్లౌజ్ అనమాట, చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి ఈ కలర్ వచ్చింది. ఈ కలర్ మొత్తము పీచ్ వర్క్ ఏదో అంటారు కదా. ఈ బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి ఈ కలర్ చాలా బాగుంది శారీస్. మొత్తం ఎన్ని శారీస్ మా కాటన్ శారీస్ మొత్తము 3 చీరలు తీసుకుంది అనమాట కాటన్వి.
మూడు.
ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేపియలేదు, స్టిచ్ చేపించి వేసుకున్నాక అప్పుడు మళ్ళీ వీడియో పెడతాను. బ్లౌజ్ వేసుకుని శారీ వేసుకున్నాక, శారీ కట్టుకున్నాక మీకు ఇంకొక వీడియో సెండ్ చేస్తాను. ఎలా ఉన్నాయి శారీస్? ఈ 3 శారీస్ మొత్తము 6 6 6 పడినాయి అనమాట. ఇంకొకటి శారీ వచ్చేసి పండక్కని తీసుకుంది, ఈస్టర్ పండక్కని కోసమని ఇంకొక శారీ తీసుకున్నాము. ఆ శారీ వచ్చేసి ఎంతమా శారీ, బాక్స్లో ఉన్న శారీ 2000 శారీ. ఇది 2000 శారీ తీసుకుంది పండక్కు, ఈస్టర్ పండక్కని తీసుకుంది అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి. అసలు చాలా స్మూత్గా చాలా మెత్తగా చూడండి ఎంత బాగుందో శారీ. చాలా బాగుంది శారీ, కలర్ కూడా బాగుంది అసలు.
కలర్ కాంబినేషన్స్, ఈ ఫ్లవర్స్ కానీ బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది మా? బ్లౌజ్ కూడా ఓపెన్ చేయి. రెడ్ కలర్ వచ్చింది బ్లౌజు. బ్లౌజ్ చూపించు. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది. బాగుంది, చాలా బాగుంది శారీ. 2000 పడింది. నెక్స్ట్ వచ్చేసి మొన్న మ్యారేజ్కి వెళ్ళామన్నమాట. మ్యారేజ్ మీకు వీడియోస్లో కూడా చూసింటారు. మ్యారేజ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు శారీ పెట్టినారు. ఆ శారీ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి శారీ. వాళ్ళు శారీ పెట్టారనమాట మ్యారేజ్కి వెళ్ళినప్పుడు. ఆ శారీ ఈ శారీ అనమాట. ఈ శారీ కూడా బాగుంది. పింక్ కలర్ వచ్చేసి ఫ్లవర్స్ వచ్చి పింక్ కలర్ వచ్చింది. చాలా బాగుంది శారీ. Okay, thank you. Subscribe చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి sarees ఎలా ఉన్నాయో.